Rudra మీడియాకు స్వాగతం. రోజుకో కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ సైబర్ నేరగాళ్లు విజృంభిస్తున్నారు. సైబర్ నేరాల బారిన పడి ఎందరో తమ ఆర్థికంగాను ఇతరత్రా తీవ్రంగా నష్టపోతున్నారు. వారికి చెక్ పెట్టేందుకు పోలీసులు సైతం ఎప్పటికప్పుడు అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ వారికి వారిని ఎదుర్కొనేందుకు ధీటుగా తమ దర్యాప్తులు కొనసాగిస్తూనే ఉన్నారు. నూతన టెక్నాలజీని ఉపయోగించుకొని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్న క్రమంలో వారిని ధీటుగా ఎదుర్కొనేందుకు వారి నేరాలను అరికట్టడంతో పాటు వారి బారిన పడ్డటువంటి ప్రజలకు సంబంధించినటువంటి కేసుల్లో కూడా సత్వర పరిష్కారం చూపేందుకు నాగర్ కర్నూలు జిల్లాలో సైబర్ క్రైమ్ టీంను ఏర్పాటు చేసినట్లు నాగర్ కర్నూలు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ వెల్లడించారు. సమర్థవంతంగా వారిని ఎదుర్కొని సైబర్ నేరాల బారిన పడకుండా ప్రజలను ఒకవైపు చైతన్యం చేస్తూనే మరోవైపు అలా సైబర్ నేరాల బారిన పడిన వారి కేసులకు సంబంధించి సత్వర పరిష్కారం కోసం నాగర్ కర్నూలు జిల్లాలో క్రైమ్ యూనిట్ ఏర్పాటు చేసినట్లు నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ వెల్లడించారు. నాగర్ కర్నూలు జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ సైబర్ వార్ టీంను ఏర్పాటు చేసినట్లు, వారికి సెల్ ఫోన్తో పాటు ప్రత్యేక నంబర్లతో సిమ్లు కూడా ఇస్తూ ఇచ్చినట్లు నాగర్ కర్నూలు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ వెల్లడించారు. జిల్లా పరిధిలో సుశిక్షితులైనటువంటి ఇరవై రెండు మంది సిబ్బందిని ఈ సైబర్ వారియర్స్గా నియమించి వారికి సిమ్ కార్డులు, తర్వాత సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు అందజేసే కార్యక్రమాన్ని మంగళవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ సిహెచ్ రామేశ్వర్తో రామేశ్వర్తో పాటు ఈ సైబర్ క్రైమ్కి సంబంధించిన స్పెషల్ డిఎస్పి గిరికుమార్, వారియర్స్ పాల్గొన్నారు. జిల్లాలో జరిగే సైబర్ నేరాలను ఎక్కడికక్కడికే నియంత్రించేందుకు పోలీస్ స్టేషన్ల వారీగా ఈ విభాగాలు పనిచేస్తాయని ఎస్పీ వెల్లడించారు. సైబర్ కేసుల్లో పూర్తి స్థాయి ఆధార్ సేకరించి నేరస్తులను గుర్తించడం, నేరగాళ్లకు శిక్ష పడేలా చేయడం, బాధితులకు న్యాయం చేయడం అనేది సైబర్ వారియర్స్ ఛాలెంజ్గా తీసుకోవాలన్నారు. పోలీస్ శాఖలో నియమితులై పూర్తి స్థాయిలో టెక్నాలజీపై పట్టు ఉన్న సిబ్బందిని సైబర్ నేరాల నియంత్రణకు ఉపయోగించి ప్రజలకు త్వరితగతిన సేవలందించేలా ఈ సైబర్ వారియర్స్ను తయారు చేశామని కూడా ఎస్పీ గాయక్వాడ్ వైభవ్ రఘునాథ్ వెల్లడించారు.
ఈ సైబర్ వారియర్స్ సైబర్ ఆర్థిక నేరాలు, computer virus, information security, cyber security challenges, risk and management, national cyber security policy act, communications వ్యవస్థ, ఇంటర్నెట్, డేటా సెంటర్, నెట్వర్కింగ్ వ్యవస్థ, national knowledge network, information auditing, complaint, క్లిష్టమైన web applications, security risk, mobile applications, social media వంటి తదితర అప్లికేషన్స్ మీద శిక్షణ ఇచ్చామని ఎస్పీ వెల్లడించారు.
నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఈ ఆ, సైబర్ వారియర్స్ కోసం కేటాయించిన స్పెషల్ నంబర్స్ ఈ విధంగా ఉన్నాయి.
Achampet eight seven one two six five nine six seven six, Amrabad eight seven one two six five nine six double seven, Kalwakurthy eight seven one two six five nine six seven eight, Kollapur eight seven one two six five nine six seven nine, Lingal eight seven one two six five nine six eight zero, Nagar Kurnool eight seven one two six five nine six eight one, Siddapur eight seven one two six five nine six eight two, Thimmajipet nine seven one two six five nine six eight three, Pentlavelli eight seven one two six five nine six eight four, Charakonda eight seven one two six five nine six eight five, Padra eight seven one two six five nine six eight six, Urkonda eight seven one two six five nine six eight seven, Eegalapenta eight seven one two six five nine six double eight, Peddakothapalli eight seven one two six five nine six eight nine, Bijinepalli eight seven one two six five nine six nine zero, Balmoor eight seven one two six five nine six nine one, Koder eight seven one two six five nine six nine two, Tadur eight seven one two six five nine six nine three, Telakapalli eight seven one two six five nine six nine four, Uppununthala eight seven one two six five nine six nine five, Vangoor eight seven one two six five nine six nine six, Veldanda eight seven one two six five nine six nine seven.